శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే నెల ఇరవై నాలుగవ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేసేటటువంటి పనులలో త్వరగా విజయం లభించే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మీ శ్రమ ఫలిస్తుంది అని చెప్పుకోవాలి. మీరు తప్పకుండా శుభ ఫలితాలను పొందుతారు. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి మీరు రేపటి రోజున పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ శ్రమకు తగిన గుర్తింపు లభించనుంది. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. మీకు దగ్గరి వారే మేలు కలిగించేలా చేస్తున్నారు. సమష్టి కృషితో మీరైతే పైకి వస్తారు. మీకు ఉండే చెడు తొలగిపోబోతూ ఉంది. రేపటి రోజున మీకైతే విజయం వరించబోతూ ఉంది. తోటివారి సహకారంతో మీ పనులు అయితే పూర్తి కాబోతూ ఉన్నాయి. అయితే కొన్ని విషయాలలో మీకు సంఘర్షణాత్మకంగా అనిపించవచ్చు. పరీక్షలను తట్టుకొని లక్ష్యాన్ని మీరైతే చేరుకుంటారు. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ప్రయత్నాలు లోపం లేకుండా మీరైతే చూసుకోవాలి. ఇక రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు నమ్మకంతో మీరు పనిచేయండి. కార్యాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ఆపదలు తొలగిపోతాయి. మీకు అవసరం అయితే తప్పకుండా మీకు ధనం అయితే అందబోతూ ఉంది. ధైర్యం చేసి మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా కూడా మేలు కలిగింపజేస్తుంది. కష్టాల నుంచి మీరైతే బయటపడతారు. వ్యాపారపరంగా అభివృద్ధిని పొందుతారు. ఈ మేషరాశి వ్యక్తులకు నిరంతర సాధనతో పనులను మీరైతే పూర్తి చేసుకుంటారు. పూర్వపుణ్యం మిమ్మల్ని అయితే కాపాడుతుంది. ఆటంకాలు ఉన్నాయి, అవైతే తొలగిపోతాయి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. ఇబ్బందులు కలిగించే సంఘటనలు ఉన్నాయి. ఆర్థిక అంశాలలో మీరు కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది. చంచలత్వం వలన మీకు అశాంతి వస్తుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున మీకైతే అనుకున్న ఫలితం త్వరగా వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా మీ జీవితం కొనసాగుతుంది. కుటుంబంలోని వ్యక్తులకు మీరు మేలు చేస్తారు. తొందరపడి మీరు ఏ నిర్ణయం కూడా తీసుకోకూడదు. మీరు దగ్గరి వ్యక్తులతో విభేదించకండి. అభివృద్ధికి అవసరమైన అన్ని నిర్ణయాలు మీరైతే తీసుకుంటారు. ముఖ్యంగా నిపుణుల సలహా పాటిస్తే మీకు నిర్ణయం తీసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆశయం నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఏకాగ్ర చిత్తంతో సకాలంలో పనులు చేసి అద్భుతమైన విజయాన్ని పొందుతారు. న్యాయపరమైన అంశాలలో మీకు మంచి జరుగుతుంది. సాహసించి మీరు చేసే ప్రతి పని కూడా బంగారు భవిష్యత్తును ప్రసాదిస్తుంది.
వ్యాపారపరంగా మంచి లాభాలు పొందే అవకాశం కనిపిస్తోంది. మీరు అనుకున్నట్టుగానే మీ వ్యాపారం తప్పక ముందుకు సాగుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు ఇప్పుడు చక్కటి ఆదాయం చూడబోతున్నారు. మీ వద్ద పనిచేసే వ్యక్తులు మీకు ఒక సర్ప్రైజ్ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు అన్ని విధాలుగా కూడా రేపటి రోజున లాభదాయకమైనటువంటి సమయం సాగుతోంది. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు ఊహించని విధంగా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా అనుకునే అవకాశాలు అందుకోబోతూ ఉన్నారు. మీకు రేపటి రోజున ఆదాయం పెరుగుతుంది. అద్భుతంగా మీకు ఉండే పనులు జరుగుతాయి. ఇక రుణ సమస్యల నుంచి బయటపడతారు. అంచనాలు తప్పక ఫలిస్తాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.